Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ ఆరుద్ర గూర్చి తెలుసుకుందాం. అభ్యుదయ భావాలు గల సుప్రసిద్ధ రచయిత, సాహితీ విమర్శకుడు, సమగ్రాంధ్ర సాహిత్య చారిత్రక పరిశోధకుడు ఆరుద్ర. కవిత కోసం నే పుట్టా, కాంతి కోసం కలం పట్టానని తన గురించి ఆరుద్ర సగర్వంగా చెప్పుకున్నాడు. ఈయన అసలు పేరు భాగవతుల సదాశివ శంకర శాస్త్రి. అయితే తెలుగు వారందరికీ ఆరుద్రగానే సుపరిచితులు. తెలుగు సాహితీ ఆకాశంలో ఆరుద్ర వెతికి చూడని మలుపు లేదు, పరిశోధించకుండా వదిలిన అంశమూ లేదు. ఆయన ప్రతిభ బహుముఖం. ఆరుద్ర లాంటి సాహిత్యమూర్తి తెలుగు సాహిత్యంలో మరొకరు లేరని కీర్తింపబడ్డాడాయన. కవిగా, కథకుడిగా, నాటక నవలా, డిటెక్టివ్ నవలా రచయితగా, పరిశోధకుడిగా, విమర్శకుడిగా, సినిమా పాటల రచయితగా, నాట్య సంగీత శాస్త్రాల్లో ప్రవీణుడుగా కీర్తింపబడ్డాడు. ఆరుద్ర కూర్చుంటే విశ్వవిద్యాలయం, నడిస్తే ఒక సంచార విజ్ఞాన సర్వస్వం. అసలు ఆరుద్ర అంటేనే విజ్ఞాన గని. నిత్య పరిశోధకుడు, పండితమూర్తిగా, సాహితీ స్రష్టగా, కవులలో ఋషిగా ఆంధ్ర వాంగ్మయానికి ఆరుద్ర నిరుపమాన సేవలందించాడు. ఆరుద్ర పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఆగస్టు ముప్పై ఒకటిన విశాఖపట్నంలో జన్మించారు. విశాఖపట్నం ఏవిఎన్ కాలేజీ హైస్కూల్లో, తర్వాత విజయనగరం ఎంఆర్ కళాశాలలో ఆరుద్ర విద్యాభ్యాసం చేశారు. క్విట్ ఇండియా ఉద్యమ కాలంలో చదువుకి స్వస్తి పలికి పంతొమ్మిది వందల నలభై మూడు నలభై ఏడు మధ్యకాలంలో రాయల్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో క్లర్క్గా పనిచేశారు. ఆ తర్వాత కొంతకాలం సంగీతంపై దృష్టి నిలిపాడు. పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిదిలో చెన్నై నుంచి వెలువడే ప్రముఖ వారపత్రిక ఆనందవాణికి సంపాదకుడిగా ఉన్నారు. ఈ పత్రికలో శ్రీశ్రీ ఆరుద్ర రాసిన కవితలు అప్పట్లో తీవ్ర సంచలనం సృష్టించాయి. అభ్యుదయ రచయితల సంఘం అరసం వ్యవస్థాపకుల్లో ఒకరైన ఆరుద్ర ఆ సంస్థ అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. ఆరుద్ర మహాకవి శ్రీశ్రీకి స్వయాన మేనల్లుడు. ప్రముఖ రచయిత చాగంటి సోమయాజులు చాసో మార్క్సిస్ట్ భావాలను నూరిపోశారని, ఆరుద్ర కవితా ధోరణిలో శ్రీశ్రీ ప్రభావం కొంతవరకు ఉందని సాహితీ విమర్శకులంటారు. నిజాం నిరంకుశ విధానాలకు బలి అయిపోయిన ఓ స్త్రీ ఉదంతంపై స్పందించి రాసిన కావ్యఖండిక త్వమేవాహంలో బ్రెయిన్లో స్టెన్గన్లా చెట్లు, చిట్టెలుకలు, చైన్స్లో మగాళ్లు, చెరచబడ్డ ఆడవాళ్లు, చెదపురుగులు, మదమెక్కిన సోల్జర్లు అని ఆనాటి తెలంగాణ నిజాం ముష్కరుల నిరంకుశత్వాన్ని కళ్లకు కట్టినట్టు ఆరుద్ర వర్ణించాడు. త్వమేవాహం కావ్యం గురించి తెలుసుకున్న శ్రీశ్రీ ఇక నేను పద్యాలు రాయకపోయినా పర్వాలేదు అని ఆరుద్రకు కితాబిచ్చారట. పంతొమ్మిది వందల నలభై ఆరులో చెన్నై వచ్చిన ఆరుద్ర తొలినాళ్లలో చాలా కష్టాలు అనుభవించారు. తినడానికి తిండి కూడా లేక పాన్గల్ పార్కులో నీళ్లు తాగి కడుపు నింపుకున్న సందర్భాలు చాలా ఉన్నాయని ఆరుద్ర చెప్పుకున్నారు. అయితే ఈ ఇక్కట్లు ఏవీ సాహితీ సేవకు అడ్డు రాలేదని ఆయన అన్నారు. సినీవాలి, కూనలమ్మ పద్యాలు, ఇంటింటి పద్యాలు, రాముడికి సీతేమవుతుంది, వేమన్న వేదం, దక్షిణ వేదం ఇవన్నీ ఆరుద్ర రచనలో అమూల్యమైనవి.
అయితే పంతొమ్మిది సంపుటాల ఉద్గ్రంథం సమగ్రాంధ్ర సాహిత్యం సరళమైన వ్యవహారిక భాషలో ఎన్నో సంవత్సరాలు శ్రమించి, పరిశీలించి, పరిశోధించి ఆయన రచించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఈ పుస్తక రచన ప్రారంభించాక గడ్డం గీయడానికి కూడా సమయం వృధా అనుకున్నానని, ఆ గడ్డం అలాగే ఉండిపోయిందని ఆరుద్ర చమత్కరించారు. సమగ్రాంధ్ర సాహిత్య రచన సాహితీ ప్రపంచంలోనే ఒక అద్భుతం అని, అపర సాహితీ భగీరథుడని సాహితీ విమర్శకులు ఆరుద్రని అభివర్ణించారు. మధ్యతరగతి వారి బడుగు జీవితాలను సమాజం ముందుంచడం తన బాధ్యతగా భావించిన అభ్యుదయ కవి ఆరుద్ర. జానపద జావళీలు, సినిమా పాటలు, రేడియో నాటకాలు, ఇంద్రజాలం, చదరంగం, గొళ్ళనుడి కట్టు, స్థలనామాలు, శాసన పరిశోధన, డిటెక్టివ్ నవలలు, ఆంథ్రోపాలజీ, ఆదిమ చరిత్ర ఇలా పలు రచనా ప్రక్రియల్లో కీర్తి ప్రతిష్టలు గడించాడాయన. కవిత్వం, పరిశోధన రెండింటినీ వినియోగిస్తూ కవి పరిశోధకుడిగా నవ్యత కోసం పరితపించిన నిత్య శోధకుడు ఆరుద్ర. స్వాతంత్రం వచ్చిన రెండేళ్లకే మనకి స్వాతంత్రం నిరర్ధకమని భావిస్తూ మన స్వాతంత్రం మేడిపండు, మన దరిద్రం రాచపుండు అని ఆరుద్ర నిర్మోహమాటంగా ప్రకటించాడు. కావాలి కవిత హృదయానికి నరిష్మెంట్, కారాదు ఏనాడు మెదడుకు పనిష్మెంట్ అంటూ ఆంగ్ల ఆంధ్ర భాషలతో అంచెప్రాసలతో హృద్యంగా కవిత్వం వినిపించిన చమత్కార హాస్యప్రియుడు శ్రీ ఆరుద్ర. అసమాన ప్రతిభా పాటవాలు గల ఆరుద్రకు కేంద్ర రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డులు, గౌరవ డాక్టరేట్లు, పలు సాహితీ సంస్థలు అందజేసిన బిరుదులు, పురస్కారాలు అనేకం. ఇక ఆరుద్ర సినీ గీతాలకొస్తే ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, కొండగాలి తిరిగింది, గాంధీ పుట్టిన దేశమా ఇది, నీలిమేఘాలలో వేదంలా ఘోషించే గోదావరి, ఇలా సుమారు నాలుగు వందల చిత్రాలు ఆయన రాశారు. వాటిలో చాలా భాగం తెలుగువారి నాలుకలపై నిత్యం నాట్యం చేస్తూనే ఉంటాయి.
ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. ముద్దు మురి బాలలకు ముంగిళ్ళలోన మూడు పువ్వులు ఆరు కాయలు కాయ. ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ.
వేదంలా ఘోషించే గోదావరి, అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి. వేదంలా ఘోషించే గోదావరి, అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి. శతాబ్దాల చరిత గల సుందర నగరం, శతాబ్దాల చరిత గల సుందర నగరం, గత వైభవ దీప్తులతో కమ్మని కావ్యం, వేదంలా ఘోషించే గోదావరి.
పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో బీదలపాట్లు చిత్రంలో ఓ చిలకరాజా నీ పెళ్ళెప్పుడయ్యా అనే గీతంతో చిత్రరంగ ప్రవేశం చేసిన ఆరుద్ర సుమారు ఐదు వందల చలనచిత్రాలకు మాటలు పాటలు రాశారు.
పాలనవ్వుల పాపాయి, పసిడి పలుకుల పాపాయి, నీ తల్లి ఆశలు నెరవేర్చగా నేను జీవించి ఉన్నానమ్మా. పాలనవ్వుల పాపాయి, పసిడి పలుకుల పాపాయి.
సాహితీ నిత్య కృషివలుడైన ఆరుద్ర డెబ్బై మూడు సంవత్సరాల వయసులో మూత్రపిండాల వ్యాధితో కొంతకాలంగా బాధపడుతూ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జూన్ నాలుగున తుదిశ్వాస విడిచారు. ఆరుద్ర ఆకాశంలోని ఎర్రని ఆరుద్ర నక్షత్రంలో కలిసిపోయారు. ఆరుద్ర రచనలు భావితరాలకు స్ఫూర్తి, తెలుగు సాహిత్యంలో అజరామరం.